హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేను బీన్స్ ఫ్రై అనేది చేయబోతున్నాను. ముందుగా నేను బీన్స్ కట్ చేసుకొని క్లీన్ చేసుకొని ఒక దబ్బర్లో వేసుకొని వాటర్ పోసానండి. ఇప్పుడు గ్యాస్ ముట్టించి గ్యాస్ మీద పెట్టాను. ఇప్పుడు 10 నిమిషాలు ఆగినాక పొంగు అనేది వస్తుందండి. ఇప్పుడు మనం మూత తీసి నేను కళ్ళుప్పు అనేది కొంచెం వేసుకున్నాను. ఆ వీడియో మీకు చూపించలేదు. ఉడికేటప్పుడు కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మసాలా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, కొత్తిమీర ఇవి మనం మెత్తగా రోట్లో నూరుకోవాలండి. ఇప్పుడు బీన్స్ అనేది ఉడికినాయండి. ఇప్పుడు వీటిలో వాటర్ అన్ని వంచేసి మనం చిల్లుల గిన్నెలోకి వేసేసుకుందాం. వాటర్ అనేది కిందకి దిగిపోయిద్ది. నెక్స్ట్ ఇప్పుడు నేను ఇలా వేసుకున్నాక గ్యాస్ ముట్టించుకొని గ్యాస్ మీద బాండీ పెట్టుకున్నాను అండి. బాండీలో కొంచెం అంటే 2 స్పూన్స్ ఆయిల్ అనేది వేసాను. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి ఇలా నూరుకు పెట్టుకున్నాను. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉప్పు వేసి అలా ముద్ద చేసి పెట్టుకున్నాను. ఆనియన్, కొత్తిమీర, ఎండుమిర్చి. ఇప్పుడు నూనె కాగిందండి. పోపు గింజలు వేస్తున్నాను. నెక్స్ట్ నేను ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇవి కొంచెం మనం ఫ్రై చేసుకుందాం మానీయకుండా. నెక్స్ట్ ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది ఇప్పుడు వేస్తున్నాను. ఇవన్నీ మనం బాగా ఫ్రై చేసుకుందామండి. మనకు ఆనియన్ అనేది ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు మనం బీన్స్ అనేది మనం ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాం కదా వడ వేసుకోవటానికి, అవి తెచ్చి మనం ఇప్పుడు దీంట్లో వేసేయాలండి. ఒకసారి అంతా బాగా కలుపుకొని నేను కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు బీన్స్ మొత్తం మనం ఫ్రై అయ్యిందాక కలుపుతూనే ఉండాలండి. బీన్స్ అనేది నాకు ఫ్రై అయ్యిందండి, చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న కొబ్బరి పొడి వేసుకుందాం. బీన్స్లోకి పచ్చి కొబ్బరి పొడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండు కొబ్బరి పొడి కన్నా పచ్చి కొబ్బరి పొడి చాలా టేస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ మనం కొబ్బరి మాడనివ్వకుండా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలండి. ఇప్పుడు నాకు ఇది కూడా ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉప్పు వేసి దంచి పెట్టుకున్నాం కదా, అవి ఆ పేస్ట్ అనేది వేస్తున్నానండి.
ఇది కూడా కర్రీకంతా పట్టేలాగా, ఫ్రైకంతా పట్టేలాగా మనం ఫ్రై చేసుకుంటూ ఉందాం. ఇది సిమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. మసాలా మాడకుండా, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది మాడకుండా మనం సిమ్లో పెట్టే ఫ్రై చేసుకుందాం. అంతేనండి, బీన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ కరివేపాకు అండ్ కొత్తిమీర ఇవన్నీ కూడా ఒకసారి మనం మిక్స్ కలిపేద్దామండి. బీన్స్ ఫ్రై రెడీ అయ్యింది. మా పిల్లల లంచ్ బాక్స్లోకి నేను సర్దుతున్నానండి. ఓకే, మరి కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది బీన్స్ ఫ్రై. ఇలా పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే.